మహమ్మద్ ప్రవక్త జన్మదినం పురస్కరించుకొని కాకినాడ నగరంలో ముస్లింలు ఈద్ మిలాదున్ నబీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రమైన నగరంలో జె రామారావుపేటలో ఉదయం 7 గంటల నుంచి వేలాది మంది ముస్లింలు ఈద్ మిలాదున్ నబీ ర్యాలీలతో కల్పనా సెంటర్ వద్దకు చేరుకున్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఈ కార్యక్రమంలో పాల్గొని ముస్లింలకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇస్లాం శాంతిని బోధిస్తుందని, మహమ్మద్ ప్రవక్త అందించిన శాంతి సందేశం ప్రపంచ మానవాళికి ఆదర్శమన్నారు. పలు మసీదుల కమిటీ సభ్యులు శాంతి ర్యాలీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
దేశం ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడే అభివృద్ధి జరుగుతుంది, ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉంటారని చెప్పి ఆనాడు ఆయన సందేశం ఇచ్చారు. దాన్ని ఆచరించుకుంటూ వస్తున్నారు ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా. ఒక ముస్లిం సోదరులే కాదు, అందరూ ఆచరిస్తూ ఉంటారు. అందులో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు ఆచరిస్తూ ఉంటారు. కానీ 1500 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఆయన ఇచ్చిన సందేశానికి ఎంతో శాంతి దొరికింది. అయినప్పుడు కూడా ఇంకా కొంత దుర్మార్గులు ఉన్నారు, ఇంకా అశాంతిని ప్రేరేపిస్తున్నారు. వాళ్ళంటి వాళ్ళ వల్ల ఈ రోజున ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చాలా నష్టాలు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మహమ్మద్ ప్రవక్త గారి సందేశం ఏదైతే ఉందో మీరందరూ కూడా ఆచరించాలి, శాంతి కోరాలి. శాంతి ఎక్కడుంటే అక్కడ మనం సమాజం అభివృద్ధి అన్ని జరుగుతున్నాయి. దానికి మహమ్మద్ ప్రవక్త గారి స్ఫూర్తిని తీసుకోవాలని మరొకసారి వాళ్ళందరినీ కోరుకుంటూ, మరొకసారి మహమ్మద్ ప్రవక్త గారి 1500 సంవత్సరాలైనా మర్చిపోకుండా ముస్లిం సోదరులు గుర్తు చేసుకుని పండుగ చేస్తున్న వారికి, అదేవిధంగా ప్రవక్త గారికి మరి ఒకసారి జన్మదిన.